దుష్ప్రచారాలు కూడా జరిగినాయి. అమ్ముడు పోయిండని, లేకుంటే కావాలనే ఏదో చేస్తున్నాడని రకరకాలుగా దుష్ప్రచారాలు చేసినా కూడా ప్రజలు ఎవరు నమ్మలే. ప్రజలు మన కార్యకర్తల కంటే ఎక్కువ అపారమైన నమ్మకంతో, మన నాయకుల కంటే ఎక్కువ నమ్మకంతో నాకు ఓటేసి గెలిపించినందుకు దానిపైన ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే అంత గొప్ప విషయం నా ఆ రోజు కూడా చెప్పినాను గెలిచినాక, ఇది కార్యకర్తల విజయం అనే చెప్పిన గెలిచినాక. ఇది ఏ ఏ ఎమ్మెల్యేతో సాధ్యమవుతుందో లేదో తెలియదు, కానీ మొదటిసారిగా నన్ను నమ్మి ఇంత అత్యంత అంటే 95,000 మెజార్టీ ఉన్నదాన్ని 1,20,000 19,000కు మెజార్టీ వచ్చిందంటే ఆషామాషి కాదు. అలాంటిది అపారమైన నమ్మకంతో నాకు వర్ధన్నపేట నియోజకవర్గంలో గెలిచి అసలు అసెంబ్లీకి పోయిన రోజు అందరు ఆశ్చర్యపోయింది. అసలు వర్ధన్నపేట ఏఐసిసిలో పిసిసిలో గెలవదనే ఉండదు అనుకోండి, కానీ అలాంటిది అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన నాయకులందరికీ నా హృదయపూర్వక అభివృద్ధి విషయంలో నేను చెప్తున్నాను, ముందు నుండి చెప్తున్నాను. I'm very much concern to the our poor people. ఇళ్ళల్లో కూడా ఇండ్లు ఇచ్చే దాంట్లో కూడా పారదర్శకంగా ఇవ్వండి, దయచేసి ఎవరి దగ్గర కూడా ఒక పైసా ఆశించకండి అని మొదటి నుండి చెప్తున్నాను. సో అదేవిధంగా.